Hello everyone, ఈరోజు మా దిగ్విజయ్కి సెకండ్ డోస్ వ్యాక్సిన్ వేయించడానికి తీసుకెళ్తున్నాము. మార్నింగ్ ఎయిట్కి లేచాడు ఫుల్గా పడుకొని. వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలకి, ప్రతి ఒక్కరు తప్పకుండా వేయించాలి. మా బాబుకి ఫస్ట్ డోస్ వ్యాక్సిన్ సిక్స్ వీక్స్కి ఆల్రెడీ వేయించాము. అసలు వ్యాక్సిన్ అంటే ఏంటో ముందు మనం తెలుసుకుందాం. వ్యాక్సిన్ అంటే ఒక ఇమ్యూనిటీ బూస్టర్ లాంటిది. ఇది మన శరీరంలో డైరెక్ట్గా ఇంజెక్ట్ చేయబడుతుంది ఇంజెక్షన్ ద్వారా. ఇది మన శరీరంలో వ్యాధికి సంబంధించిన యాంటీబాడీస్ని క్రియేట్ చేస్తుంది. ఫ్యూచర్లో మనం వేయించుకుని వ్యాక్సిన్కి సంబంధించిన ఏ వ్యాధి వచ్చినా ఈ యాంటీబాడీస్ వ్యాధితో పోరాడతాయి. ఇక్కడ మా దిగ్విజయ్ చూడండి, వాళ్ళ నాన్న దగ్గర పడుకొని లేపుతున్నాడు అనమాట వాళ్ళ డాడీని. మా దిగ్విజయ్ అయితే వ్యాక్సినేషన్కి రెడీ అయిపోయాడు. ఇంక మేము స్టార్ట్ అవుతున్నాము. మా దిగ్విజయ్కి ఫస్ట్ డోస్లో టూ డ్రాప్స్ పోలియో వేశారు. అలాగే రోటా వైరస్ కూడా డ్రాప్స్ వేశారు. మనం కంటామినేటెడ్ ఫుడ్ తీసుకున్నప్పుడు వచ్చే డయేరియా వంటి డిసీజెస్ రాకుండా కాపాడుతుంది. వీటితో పాటు త్రీ ఇంజెక్షన్స్ కూడా వేశారు. అవేంటంటే, ఒకటి పెంటావాలెంట్. ఈ vaccine five types of diseases రాకుండా కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఆ ఫైవ్ టైప్స్ ఏంటో నేను చెప్తాను. ఫస్ట్ డిఫ్తీరియా. ఇది శ్వాసకి సంబంధించిన వ్యాధి. అంటే గొంతు వెనుక భాగంలో ఒక లేయర్ లాగా బ్యాక్టీరియా ఫామ్ అయ్యి బ్రీతింగ్కి ఇబ్బంది కల్పిస్తుంది. Second pertussis, whooping cough or కోరింత దగ్గు అంటారు. థర్డ్ వచ్చేసి టెటనస్ మీన్స్ టీటీ. వూండ్స్కి సెప్టిక్ కాకుండా వేపించుకుంటాం కదా టీటీ ఇంజెక్షన్, అలాంటిదే ఇది. Fourth hepatitis B, long term liver diseases and liver cancers రాకుండా చేస్తుంది. Fifth Haemophilus influenzae type B, H I B, pneumonia లాంటివి రాకుండా చేస్తుంది. ఈ ఫైవ్ టైప్స్ డిసీజెస్ రాకుండా చేసే కాంబినేషన్ వ్యాక్సినే ఈ pentavalent vaccine. Present tenth week కాబట్టి మా దిగ్విజయ్కి సెకండ్ డోసు వేపిస్తున్నాము. ఇప్పుడు ఏం వేశారంటే రోటా వైరస్ వ్యాక్సిన్ డ్రాప్స్ వేశారు and pentavalent injection second dose కూడా వేశారు. ఫస్ట్ డోస్ వ్యాక్సిన్ వేయించినప్పుడే బాగా ఏడిపిస్తాడు అనుకున్నాను, బట్ అలా ఏమీ అవ్వలేదు, నార్మల్గానే ఉన్నాడు. లైట్గా ఫీవర్ వచ్చింది, తర్వాత తగ్గిపోయింది. స్వెల్లింగ్ కూడా వచ్చింది లెగ్, అది కూడా ఐస్ పెడుతుంటే తగ్గిపోయింది. సెకండ్ డోస్కి వచ్చేలోపు ఊకడుతున్నాడు కదా, బాగా ఏడుస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ వ్యాక్సిన్ వేయించినప్పుడు జస్ట్ ఫార్మాలిటీకి ఏడ్చాడు. ఇంటికి వచ్చేలోపు నిద్రపోయాడు. లేచాక ఫుల్గా ఆడుకుంటూ టూ లెగ్స్ బాగా ఆడిస్తూ ఎంత వద్దంటున్నా కూడా వినకుండా బాగా ఆడుకుంటున్నాడు. ఆఫ్టర్నూన్కి స్టార్ట్ అయినట్టుంది బాబుకి పెయిన్, కొద్దిగా ఇబ్బంది పడ్డాడు.
కాళ్ళు నొప్పి తీస్తుంది నాని. ఇంజక్షన్ వేసినా వ్యాక్సిన్ కదా వేసింది నీకు. నువ్వు భయం లేదా నీకు అసలు కొంచెం కూడా? ఆ? ఉందా నీకు భయం ఉందా? భయం ఉందా నీకు?
దిగ్విజయ్ ఏడుస్తున్నాడని మేము ఇలా కొద్దిసేపు ఎంటర్టైన్ చేసాము.
అనువనువు అలలెగసే తెలియని ఓ ఆనందమే, కనులెదుటే నిలిచెనుగా మనసితికే ఓ స్వప్నమే. కాలాలు కల్లారు చూసేనులే, వసంతాలు వేచింది ఈ రోజుకే, భరించాను ఈ దూర తీరాలు నీకోసం. ఓ చోటు ఉన్నాను వేచాను వేడానుగా ప్రణవమని, నాలోనే ఉంచాను ప్రేమంత దాచానుగా కలవమని. ధారలైన తాకలేని తాహతున్న ప్రేమని, కష్టమేది కానరాని ఇది ఏమైనా ఉంటానని కాలాలు కల్లారు.
పెయిన్ అండ్ ఫీవర్ రాకుండా paracetamol paediatric oral suspension I P drops వేయమన్నారు. మేము సిక్స్ అవర్స్కి ఒకసారి ఫైవ్ డ్రాప్స్ చొప్పున వేసాము. అంటే టోటల్ ఫోర్ టైమ్స్ వేసాము వన్ డేలో. అండ్ సెకండ్ డే కొంచెం హీట్గా అనిపిస్తే ఒక ఫైవ్ డ్రాప్స్ మళ్ళీ వేసాము. ఆలోపు పూర్తిగా ఫీవరు పెయిన్ కూడా తగ్గిపోయినట్టుంది.
ఐస్ పెట్టుకుంటూ తగ్గి.
బట్ లెగ్కి స్వెల్లింగ్ అయితే వచ్చింది. దానికి మేము ఐస్ పెట్టాము. ఒక క్లాత్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ పెట్టి జెంటల్గా మసాజ్ చేశాను నేను. డేకి త్రీ టైమ్స్ అలాగే చేస్తూ వచ్చాను నేను. వెట్ అయిన తర్వాత లెగ్ తనకి డ్రై క్లాత్తో క్లీన్ చేస్తూ అలాగే మసాజ్ చేస్తూ ఉన్నాను. కొంచెం ఏడ్చాడు, బట్ నార్మల్ అయిపోతున్నాడు వెంటనే. ఏం అంతగా ఇబ్బంది అయితే పడలేదు. మీరు కూడా మీ పిల్లలకి తప్పకుండా ఏదో గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ హాస్పిటల్లో వ్యాక్సినేషన్ ఖచ్చితంగా చేయించండి. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. Thanks for watching.